నమస్తే, TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండల అధ్యక్షులు అంగలి శేఖర్ ఆధ్వర్యంలో గొల్లపల్లి గ్రామంలో క్రియాశీల సభ్యులు మరియు కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. మరియు బెల్లంపల్లి అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్ రావడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ కోట వంశీ, మాజీ అధ్యక్షులు ఠాగూర్ శైలేంద్ర సింగ్, ప్రధాన కార్యదర్శి యాదగిరి, ఉపాధ్యక్షులు గెడ్డం శ్రీనివాస్ గౌడ్, బూత్ అధ్యక్షులు రత్న అరుణ్, కొడిపే మహేందర్, లింగంపల్లి అంకుల్, మెండే కిష్టయ్య, కాల్వ రాజన్న, దుర్గం శంకర్, అత్తరపల్లి సతీష్, కోట సమ్మయ్య, కామెర మొగిలి, కూనరపు రాజన్న, నల్లి తిరుపతి, దుర్గం సుధాకర్, ఊరకొండ జగదీష్, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంచులు కుట్టేటందుకు తాళ్ళు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, హమాలీ ఛార్జీలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, ట్రాన్స్పోర్ట్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము. ఇవాళ వడ్లు కొనేటందుకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీకి తెస్తుంది డబ్బులు. వడ్డీకి తెచ్చిన డబ్బులకు అప్పు మిత్తి కట్టేది కూడా కేంద్ర ప్రభుత్వమే. మిత్తి కూడా వీళ్ళు తెచ్చిన అడ్డీ పైసలకు వడ్డీ కూడా కేంద్ర ప్రభుత్వమే కడుతుంది. ఇన్ని చేసి ఒక్క కిలో బియ్యం కలుపుతాడు ఆయన. ఆయన కలిపేది ఎన్ని కిలోలు? మనం 5 కిలోలు ఇస్తే ఆయన 6 కిలోలు ఇస్తాడు. ఒక్క కిలో బియ్యం కలిపి మొత్తం నాయే అని చెప్పుకుంటాడు. కాబట్టి మనం అందరం.